Okay, hi everyone, welcome to our channel Lowkhya's Collections. ఈ రోజు మనం చూడబోయే శారీస్ వచ్చి మంగళగిరి శారీస్. ఈ శారీస్ అన్ని మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. ఇవన్నీ మనకి లాస్ట్ వీడియోలో కూడా చాలా మంది చాలా కస్టమర్స్ అడిగారండి మంగళగిరి శారీస్ తేండి అని. మీకోసం సరికొత్త ఆఫర్తో మంగళ మంగళగిరి శారీస్ మీ ముందుకు తీసుకొచ్చారండి. ఈ శారీస్ అన్ని pure handloom sarees with temple border తో వస్తాయండి శారీస్ అన్ని. ఈ శారీస్ అన్ని మనకి ఆఫర్లో ఉన్నాయండి. ఇది ఒక్కొక్క శారీ వచ్చి మనకి పదిహేను వందల రూపాయలు పడుతుందండి. Pure handloom with temple border sarees అండి. మీకు ప్రతి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు ఏ శారీ అయినా కావాలితే మన స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొన్ని శారీస్ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, చూడండి. చూడండి, మీకు ఈ శారీ వచ్చి మనకి ఎల్లో కలర్ కాంబినేషన్తో వస్తుందండి. చూడండి, మనకి శారీ మొత్తం లెమన్ ఎల్లో కాంబినేషన్ విత్ మనకి పళ్ళు చూడండి పింక్ కాంబినేషన్ లో వస్తుందండి, విత్ టెంపుల్ బార్డర్ వస్తుందండి. మనకి శారీ మొత్తం ఎలాగ వస్తుంది చూడండి ఒకసారి. మీకు శారీ మొత్తం ఎల్లో కలర్ లో కాంబినేషన్ తో వస్తుందండి శారీ. నెక్స్ట్ కలర్ వచ్చి మనకి కనకాంబరం పీచ్ కలర్ వస్తుందండి. మన శారీ మొత్తం కూడా కనకాంబరం colour with dark green combination with temple border. పళ్ళు కూడా మనకి చాలా రిచ్ గా వస్తుందండి. ఈ శారీ కూడా మనకి పదిహేను వందల రూపాయలు మాత్రమే. మీకు నెక్స్ట్ శారీ చూపిస్తున్నాను చూడండి. కలర్ వచ్చి గ్రీన్ షేడ్ అండి ఇది. చూడండి, మన శారీ కూడా చాలా గ్రాండ్ గా వస్తుందండి. ఈ శారీ కూడా మనకి కేవలం పదిహేను వందల రూపాయలు మాత్రమే అండి. మనకి పళ్ళు కూడా మనకి స్ట్రైప్స్ డిజైన్ వస్తుందండి. మనకి ఈ శారీ కూడా పదిహేను వందల రూపాయలు మాత్రమే. నెక్స్ట్ కలర్ చాలా మంచి కలర్ అండి ఇది. ఈ శారీ కూడా మనకి సింగిల్ పీసే ఉందండి ఇది. చూడండి, మీకు శారీ చూపిస్తాను ఓపెన్ చేసి. అబ్బా, క్రీమ్ కలర్ విత్ బుటీస్ తో వచ్చిందండి. మన బుటీస్ వచ్చిందండి, టెంపుల్ బార్డర్ కూడా వచ్చింది. మన పళ్ళు కూడా చాలా గ్రాండ్ గా వచ్చిందండి. ఈ శారీ కూడా మనకి కేవలం పదిహేను వందల రూపాయలు మాత్రమే. మన బార్డర్ కూడా మన కుప్పడం బార్డర్ వస్తుందండి. మీకు నెక్స్ట్ నెక్స్ట్ కలర్ వచ్చి మీకు మస్టర్డ్ కలర్ చూడండి. ఈ శారీ కూడా మనకి మస్టర్డ్ కాంబినేషన్ లో వస్తుందండి. Blue border with temple border. పళ్ళు కూడా మనకి స్ట్రైప్ డిజైన్ వస్తుందండి. ఈ శారీ కూడా కేవలం పదిహేను వందల రూపాయలు మాత్రమే. ఇవన్నీ మనకి ఆఫర్ శారీస్ అండి. ఇవన్నీ కూడా ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవన్నీ కూడా. మీకు నెక్స్ట్ శారీ వచ్చి నెక్స్ట్ కలర్ చూడండి. ఇది కూడా మంచి కాంబినేషన్ అండి కలర్.
చూడండి, లైట్ ఎల్లో అండి, బాగా లైట్ కలర్ అండి ఇది. మనకి చూడండి టెంపుల్ బార్డర్ వస్తుందండి. శారీ కూడా టెంపుల్ బార్డర్ వచ్చి మీకు పళ్ళు కూడా మనకి స్ట్రైప్ డిజైన్ వస్తుందండి. ఈ శారీ కూడా కేవలం పదిహేను వందల రూపాయలు మాత్రమే. ఇవన్నీ మంచి మంచి ఆఫర్లతో ఉన్నాయండి శారీస్ అన్ని. మన వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తూ ఉండండి. మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు నెక్స్ట్ ఒక మంచి వీడియో కూడా మనకి రెడీ చేస్తున్నాను. అసలు శారీస్ ఎలా రెడీ అవుతాయి, ఎక్కడి నుంచి ఎలా వస్తాయి అన్నది మంచి వీడియో నెక్స్ట్ కూడా మీకు మంచి వీడియో పెడతానండి. ఈ శారీ చూడండి, ఇది కూడా చాలా గ్రాండ్గా ఉందండి. మన పళ్ళు కూడా చాలా రిచ్గా వచ్చింది. బార్డర్ వచ్చి మనకి కంచి బార్డర్ గోల్డ్ వీవింగ్ వచ్చిందండి. శారీ మొత్తం మనకి ఇలా మస్టర్డ్ ఎల్లో వస్తుందండి. బ్లౌజ్ కూడా మనకి డార్క్ గ్రీన్. ఈ శారీ కూడా మనకి చాలా మంచి కాంబినేషన్. మనకి నెక్స్ట్ శారీ వచ్చి మనకి మనకి ఇంకా మోర్ కలర్స్ ఉన్నాయండి ఇందులో. మనకు నేను వీలైనంత త్వరగా మనకి వీడియో లెంది అవ్వకుండా కొన్ని కలర్స్ చూపిస్తున్నాను. మన నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీకు ఇంకా more colours and more collections కూడా ఉన్నాయండి. మీకు అన్ని వాట్సాప్లోనే షేర్ చేస్తానండి. ఇదిగోండి మా శారీ మొత్తం మనకి మస్టర్డ్ ఎల్లో వస్తుందండి. మనకి ఇది కూడా టెంపుల్ డిజైన్ వస్తుందండి. ఇటువంటి ఆఫర్లు ఎన్నెన్నో మన దగ్గర ఉంటాయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి నెక్స్ట్ కాంబినేషన్ వచ్చి కనకాంబరం కాంబినేషన్ చూడండి. ఇది కూడా మంచి కాంబినేషన్ అండి. ఇది డార్క్ గ్రీన్ విత్ కనకాంబరం కాంబినేషన్. శారీ కూడా మనకి చాలా హైలైట్ గా ఉంటుందండి శారీ కూడా. ఇవన్నీ Mangalagiri pure handloom sarees. Price వచ్చి కేవలం పదిహేను వందల రూపాయలు మాత్రమే. మనకి నెక్స్ట్ వచ్చి క్రీమ్ షేడ్ లో ఇంకో కాంబినేషన్ వచ్చిందండి. ఇది కూడా మంచి కాంబినేషన్ అండి శారీ. మనకి చూడండి, మనకి ప్యూర్ మంగళగిరి అండి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. ఇవన్నీ మనకి పళ్ళు కూడా స్ట్రైప్ డిజైన్ వచ్చి మనకి టెంపుల్ బార్డర్ వస్తుందండి. బార్డర్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అండి ఇవన్నీ కూడా. మనకి మోర్ కలర్స్ ఇంకా చాలా ఉన్నాయండి. మన వీడియో లెంది అవుద్ది మా లెంది అవుతుందని మీకు కొన్ని కలర్స్ మాత్రమే చూపిస్తున్నానండి. మీకు ఇది కూడా చూడండి, గ్రే కలర్ కాంబినేషన్ వస్తుందండి. బాబా కలర్ మాత్రం చాలా బాగుందండి ఇది. ఇదిగో సారీ చూడండి, మన grey combination with temple border వస్తుందండి. మన పళ్ళు కూడా మనకి స్ట్రైప్ డిజైన్ వచ్చి ఈ కాంబినేషన్ అయితే చాలా డిఫరెంట్ గా ఉందండి. కాంబినేషన్ కూడా చాలా బాగుందండి సారీ కూడా. మీకు నెక్స్ట్ ఇంకో కలర్ చూపిస్తానండి, చాలా మంచి కలర్. ఇది కూడా బ్లూ కలర్ వస్తుంది చూడండి.
ఇది కూడా మనకి బ్లూ కాంబినేషన్ అండి. Violet colour with temple border అండి. ఇది కూడా మనకి పింక్ బార్డర్ వస్తుందండి. మనకి శారీ మొత్తం అలా బ్లూ కాంబినేషన్ లో వచ్చి పళ్ళు కూడా మనకి స్ట్రైప్ డిజైన్ వస్తుందండి. ఈ శారీస్ కూడా మనకి కేవలం అన్ని పదిహేను వందల రూపాయలు మాత్రమే. ఇవన్నీ కూడా మనకి ఆఫర్లో ఉన్నాయండి. మన స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి మెసేజ్ చేస్తే ఇంకా మోర్ కలర్స్ ఉన్నాయి. మీకు చూపించే కాకుండా ఇంకా మోర్ కలర్స్ ఉన్నాయి. అవన్నీ మీకు వాట్సాప్లో షేర్ చేస్తానండి. ఇంకో కలర్ చూద్దామండి, మంచి కలర్ చూద్దాం. ఇది ఇది కూడా చాలా మంచి కలర్ అండి. ఇది ఇది డార్క్ గ్రీన్ కాంబినేషన్ అండి. ఇది కూడా చాలా బాగా వచ్చిందండి కలర్. ఇది కూడా మన శారీ కూడా టెంపుల్ బార్డర్ వస్తుందండి. పళ్ళు వచ్చి మనకి ఇలా స్ట్రైప్ డిజైన్ వచ్చి మన శారీ మొత్తం ఎల్లో కలర్ లో వస్తుందండి. బ్లౌజ్ కూడా మనకి మీకు లైట్ డార్క్ పింక్ లో వస్తుందండి బ్లౌజ్. ఇదిగో మీకు ప్రతి శారీ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజే వస్తుందండి ఈ శారీస్ అన్ని. ఇవన్నీ కూడా కేవలం పదిహేను వందల రూపాయలు మాత్రమే. ఇంకోటి ఏంటంటే ఇవి కూడా మనకి స్టాక్ క్లియరెన్స్ సేల్లోనే ఉన్నాయండి. ఇవి కూడా ఇవి ఓన్లీ కేవలం పదిహేను ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. ఇవి మనకి పవర్ లూమ్ గట్రా కాదండి. ఇవి ఇంకొక శారీ చూపిస్తాను చూడండి. ఇది కూడా చాలా మంచి కాంబినేషన్లో వచ్చిందండి శారీ. చూడండి, బ్లాక్ కాంబినేషన్ అండి. ఇది కూడా మనకి పళ్ళు కూడా స్ట్రైప్ డిజైన్ వచ్చి విత్ టెంపుల్ బార్డర్ వస్తుందండి. శారీ మొత్తం మనకి టెంపుల్ బార్డర్ వస్తుంది. మన పళ్ళు కూడా మనకి పళ్ళు వచ్చి స్ట్రైప్ డిజైన్ విత్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా మనకి డార్క్ పింక్ వస్తుందండి. మీకు ఇవే శారీస్ కాదండి, ఇంకా చాలా మా కలర్స్ ఉన్నాయి. మన నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ చేయండి, మీకు కలర్స్ అన్ని పంపిస్తాను. మన వీడియో లెంత్ అవుద్ది మాత్రమే, కొన్ని కలర్స్ మాత్రమే చూపించానండి మీకు. ఇంకా మోర్ కలర్స్ ఉన్నాయి. ఒకసారి నాకు వాట్సాప్ మెసేజ్ చేస్తే మీకు మొత్తం కలర్స్ అన్ని కలెక్షన్స్ ఇంకా మోర్ మోడల్స్ కూడా ఉన్నాయి, అవన్నీ మీకు పంపిస్తానండి. మన వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.